మెయిన్ గా క్యాన్సర్ కి చాలా మంచిది ప్రారంభ దశలోనే రకరకాల క్యాన్సర్ కణాలను కూడా తొలగించడానికి బాగా పనికొస్తున్నది వాటిని నాశనం చేయడానికి క్యాన్సర్ కణాలు మళ్ళీ పెరగకుండా స్ప్రెడ్ కాకుండా రక్షించడానికి వంకాయ ఉపయోగపడుతున్నది అని సైంటిఫిక్ గా ఉన్నాయన్నమాట ఈ వంకాయలో ఉండే గ్లైకో ఆల్కలాయిడ్స్ అనే కెమికల్స్ స్పెషల్ గా ఏం చేస్తాయంటే క్యాన్సర్ కణాలు అంటే రకరకాల అవయవాల క్యాన్సర్ కణాలు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి కదమ్మా వాడిలో ఏ రకమైన క్యాన్సర్ కణం ఉన్నప్పటికీ ఆ క్యాన్సర్ కణానికి బ్లడ్ సప్లై కట్ చేస్తుంది అనమాట రక్తనాళలో మార్పులు తీసుకొచ్చి పోషకాలు కొండ చేసేస్తుంది అనమాట దానివల్ల ఏమవుతుంది క్యాన్సర్ కిణాలకి న్యూట్రిషన్ అందక క్యాన్సర్ కణం తచ్చిపోతుంది స్ప్రెడ్ అవడానికి ఛాన్స్ లేకుండా చేయడానికి ఈ గ్లైకో ఆల్కలైడ్స్ అని మెయిన్ ఉపయోగపడుతున్నాయి అంటున్నారు అలాగే మరొక కెమికల్ అనే గ్లైకోసైడ్ వంకాయలో స్పెషల్ గా ఉంటుంది అనమాట ఇదేం చేస్తుందంటే క్యాన్సర్ కణాలని మొదట్లోనే గుర్తించి తనంతట తానుగా చనిపోయేటట్టు వాటికి ప్రేరణ